నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరుతున్నారని, రాబోయే రోజుల్లో తెలంగాణాలో ప్రత్యామ్నాయ పార్టీగా ఎన్సీపీ ఎదగడం ఖాయమని గోలివాడ ప్రసన్న కుమార్ ధీమా వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో గల నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో వివిధ విద్యార్థి సంఘాల నాయకులు ఎన్సీపీలో చేరడం జరిగింది. ఎన్సీపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్న కుమార్ సమక్షంలో ఎస్ఎఫ్ఐ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగుల శివకుమార్, తన అనుచరులు, విద్యార్థి నాయకులు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ఎన్సీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదారంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ, భవిష్యత్తులో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ తెలంగాణాలో ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుందని, విద్యార్థి నాయకులు ఎన్సీపీలో చేరడం శుభసూచకం అని, విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని, వారికి ఎన్సీపీ విద్యార్థి విభాగమైన నేషనల్ స్టూడెంట్స్ కాంగ్రెస్లో కీలక బాధ్యతలు అప్పగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, మొలుగూరి మహేష్, అక్కపెల్లి చంద్రశేఖర్ ఆజాద్, కుమ్మరి నాగార్జున, బండ గోపిచంద్, సుందిళ్ల సూర్యమహదేవ్, నూనెటి పవన్, బొద్దుల వరుణ్, బదావత్ గురుదాస్లతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
జై ఎన్సిపి, జై ఎన్సిపి, జై ఎన్సిపి. ఈరోజు Student Federation of India Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగుల శివకుమార్ గారు నేషనల్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైన నేషనల్ స్టూడెంట్స్ కాంగ్రెస్లో తన అనుచరులతో పాటు విద్యార్థులతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదర స్వాగతం పలుకుతూ, విద్యార్థుల సమస్యల పైన అలుపెరగని పోరాటం చేస్తూ విద్యార్థుల సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరినటువంటి యువకులకు, విద్యార్థులకు స్వాగతం పలుకుతూ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ గారి ఆదేశాలతో ఈ యొక్క జాయినింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా లోపల విద్యార్థుల సమస్యలు ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే కనుక మేము, మా విద్యార్థి నాయకులు అందరూ కూడా పోరాటం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై ఎన్సిపి.